కర్నూలు జిల్లా కోసిగిలో శనివారం కోసిగి సిఐ ఆఫీస్ నందు నూతన సిఐగా బాధ్యతలు చేపట్టిన జి ప్రసాద్. కర్నూలు జిల్లా కోసిగి సిఐగా పనిచేస్తున్న ఎరిషావలి మంత్రాలయం సర్కిల్కి బదిలీ కాగా, ఆయన ప్లేస్లో కర్నూలు స్పెషల్ బ్రాంచ్లో పనిచేస్తున్న జి ప్రసాద్ అనే వ్యక్తి అక్కడి నుండి శనివారం రోజున కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ, గతంలో 1996లో కోసిగి స్టేషన్లో ట్రైనింగ్ ఎస్ఐగా విధులు నిర్వహించానని ఆయన అన్నారు. అనంతరం ఆయనకు కోసిగి సర్కిల్ ఆఫీస్ నందు CI Erishavali, Kosigi SI Satish Kumar, Kauthalam SI Narendra Kumar, Mantralayam SI Venugopal Raj, special branch ASI Vijay Kumar ఘన స్వాగతం పలుకుతూ ఆయనకు శాలువాలతో, పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో head constable Prabhakar, constable Rajendra, Tippanna, Srinu, Veerareddy, Manoj Kumar Goud మరియు సిబ్బంది పాల్గొన్నారు.
జి ప్రసాద్ అని నేను ఈరోజు కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించినాను. ఇంతకు మునుపు ఇక్కడ మిత్రుడు ఎరీషావలి ఇన్స్పెక్టర్గా పనిచేశాడు. సో ఎరీషావలి కూడా చాలా చక్కగా తన ఉద్యోగాన్ని చేసినాడు. అదే బాటలో మేము కూడా ఉద్యోగాన్ని నిర్వర్తిస్తామని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you.